భారత్లోని Baglihar Dam ను చూసి Pakistan భయపడుతోందా? జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నదిపై భారత్ నిర్మించిన ఈ Dam ఇప్పుడు రెండు దేశాల మధ్య వివాదాస్పదంగా మారిందా? ఆ నది నీటి కోసం Pakistan ఎందుకు ఆందోళన వ్యక్తం చేస్తోంది? Let's watch the story.
Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ Pakistan మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పాక్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందంటూ భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో Pakistan పై చర్యల్లో భాగంగా సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. దీంతో తమకు రావాల్సిన నీటిని భారత్ తన వైపు మళ్లించుకుంటుందని Pakistan ఆందోళన వ్యక్తం చేస్తోంది. జమ్మూలోని రాంబన్లో చీనాబ్ నదిపై నిర్మించిన Baglihar ఆనకట్ట అన్ని గేట్లు మూసి ఉన్నట్లు వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సింధు జల ఒప్పందం తాత్కాలికంగా నిలిపివేత తర్వాత మొదటిసారిగా ఈ ఒప్పందంలో భాగమైన ఆనకట్టపై కొంత పనిని భారత్ ప్రారంభించింది. జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ నదిపై నిర్మించిన Baglihar Dam అనేది ఒక run of the river hydro electric project. విద్యుత్ ఉత్పత్తి కోసం ఈ ప్రాజెక్టును చేపట్టారు. 1999లో ఈ ప్రాజెక్టు పని ప్రారంభించగా 2008లో ఈ Dam పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. ఇది భారత్కు 450 మెగావాట్ల విద్యుత్ను అందిస్తోంది. అయితే ఈ Dam నిర్మాణం ప్రారంభమైనప్పటి నుండి Pakistan దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తోంది. Pakistan దృష్టిలో ఈ Dam వల్ల చీనాబ్ నదిలో నీటి ప్రవాహం తగ్గి తమ వ్యవసాయం, ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుందని పాక్ ఆందోళన చెందుతోంది. 1960లో భారత్ Pakistan మధ్య కుదిరిన ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందం ప్రకారం ఇండస్ నదీ వ్యవస్థలోని ఉపనదులను రెండు దేశాల మధ్య పంచుకున్నారు. చీనాబ్, జీలం, ఇండస్ నదులపై Pakistan కు ప్రాధాన్య హక్కులు ఉండగా రవి, బియాస్, సట్లెజ్ నదులపై భారత్కు హక్కులు ఉన్నాయి. అయితే Baglihar Dam చీనాబ్ నదిపై ఉంది. దీంతో Pakistan ఈ Dam ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని ఆరోపిస్తోంది. Dam నిర్మాణ డిజైన్, నీటిని నిల్వ చేసే సామర్థ్యం వంటి అంశాలపై Pakistan అభ్యంతరాలు లేవనెత్తింది. 2005లో ఈ వివాదం వరల్డ్ బ్యాంకుకు చేరింది. దీంతో నిపుణులు Dam డిజైన్లో కొన్ని మార్పులు సూచించారు. వాటిని భారత్ అమలు చేసింది. ప్రస్తుతం ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో ఈ Dam గురించి ఎక్కువగా Pakistan ఆందోళన వ్యక్తం చేస్తోంది. Pakistan ఆర్థిక వ్యవస్థ వ్యవసాయంపై ఎక్కువగా ఆధారపడి ఉంది. చీనాబ్ నది నుంచి వచ్చే నీరే Pakistan వ్యవసాయానికి కీలకం. ఒకవేళ Baglihar Dam వల్ల నీటి ప్రవాహం తగ్గితే పంజాబ్, సింధ్ ప్రాంతాల్లో సాగునీరు అందక పంటలు దెబ్బతినే ప్రమాదం ఉందని Pakistan భావిస్తోంది. అంతేకాక ఈ Dam భారత్కు నీటి ప్రవాహంపై ఎక్కువ నియంత్రణ ఇస్తుందని, ఇది రాజకీయంగా సున్నితమైన అంశమని కూడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. భారత్ మాత్రం ఈ Dam ఒప్పందాన్ని ఉల్లంఘించడం లేదని, కేవలం విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే ఉపయోగపడుతుందని వాదిస్తోంది.
అయితే ఈ వివాదం కేవలం Baglihar డ్యాంకు మాత్రమే పరిమితం కాలేదు. భారత్, Pakistan మధ్య నీటి వనరులపై ఉద్రిక్తతలు కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. కిషన్ గంగా, రాట్లే వంటి ఉత్తర హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులపై కూడా Pakistan అభ్యంతరాలు లేవనెత్తింది. ఈ నేపథ్యంలో Baglihar Dam చర్చకు కేంద్ర బిందువుగా మారింది. పాక్ రాజకీయ నాయకులు దీనిపై పాక్ ప్రజల్లో ఆందోళన రేకెత్తిస్తున్నారు. అయితే భారత్ మాత్రం పాక్ ఆరోపణలను ఖండిస్తోంది. తమ ప్రాజెక్టులు ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందం పరిధిలోనే ఉన్నాయని స్పష్టం చేస్తోంది. ప్రస్తుతం Baglihar Dam గేట్లు మూసివేయడంతో పాక్ ఆందోళన చెందుతోంది. అయితే రిజర్వాయర్ నుంచి బురదను తొలగించడానికి గేట్లను చాలా వరకు మూశారని, దీనికి కారణంగా Pakistan వైపు నీటి ప్రవాహం 90% తగ్గిందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు బగ్లిహార్తో పాటు చీనాబ్ నదిపై అనేక ఇతర జల విద్యుత్ ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి. చీనాబ్, దాని ఉపనదులపై అలాంటి 4 ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతోంది. ఇవి 2027-28 నాటికి అందుబాటులోకి వస్తాయి. వీటిని National Hydro Electric Power Corporation, Jammu Kashmir State Power Development Corporation సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఈ ప్రాజెక్టులు పూర్తయితే నీటి కొరత ఉన్నప్పుడు పాక్కు భారత్ నీటిని ఆపేయగలదని, అదనపు నీరు ఉంటే విడుదల చేయగలదని పాక్ భయపడుతోంది. అయితే Pakistan భయాలను తొలగించడానికి తమ దగ్గర పరిష్కారమేమీ లేదని భారత్ అంటోంది.